ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ అనేది ముగిసి దాదాపు 48 గంటలు అవ్వస్తుంది. ఈ నేపథ్యంలో ఏపీలో మళ్ళీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోయేది ఆల్రెడీ ఉన్న సీఎమ్మా లేదా 2014లో ప్రమాణ స్వీకారం చేసినటువంటి సీఎం అంటే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అనే దాని గురించి ప్రజల మధ్య తీవ్రమైన డిస్కషన్ నడుస్తుంది. చాలామంది వెంటనే వచ్చేస్తే రిజల్ట్స్ అంటున్నారు. చాలామందికి ఐడియా లేక ఫస్ట్ నుంచి ఇప్పుడు మనం అంటే పొలిటికల్గా ఐడియా ఉన్న వాళ్ళం, కానీ చాలామంది రాజకీయంగా అంత డీప్ నాలెడ్జ్ లేని వాళ్ళు ఏంటంటే అదేంటి రిజల్ట్స్ వెంటనే రావా, జూన్ 4 దాకా ఆగాల, అబ్బో 20-30 రోజులు అమ్మో మా వాళ్ళు ఎక్కడ అవుతుంది అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఏదో ఒక విషయం తేలాలి, ఎవరి గెలుపు అనేది తథ్యం అవ్వాలి. చాలామంది చంద్రబాబు గెలుపు తథ్యం అవ్వాలని, ఇంకొంతమంది జగన్మోహన్ రెడ్డి గెలుపు తథ్యం అవ్వాలని, ఇట్లా చాలామంది అటు ఇటు ఆలోచించేటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు అను నేను అంటూ జూన్ 6వ తారీకు ఉదయం 11 గంటలకి చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అని తెలుగుదేశం పార్టీలోని కొంతమంది చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఇంత కాన్ఫిడెంట్గా వాళ్ళు చెప్పడానికి ఉన్నటువంటి కారణం ఏంటి అనేది మనం ఒకసారి ఈ వీడియోలో విశ్లేషిద్దాం. చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ చరిత్ర అంతా చూసుకున్నప్పుడు ఎప్పుడైతే పోలింగ్ శాతం ఎక్కువ వచ్చిందో అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినట్టుగా మనకి రికార్డ్స్ చెప్తున్నాయి గడిచిన ఇన్ని సంవత్సరాలుగా. సరే, చంద్రబాబు సంగతి పక్కన పెట్టినా కూడా జనరల్గా ఓటింగ్ శాతం అనేది ఎందుకు పెరుగుతుంది ఏ ఎన్నికల్లో అయినా, లేదా ఎందుకు తగ్గుతుంది, తగ్గినప్పుడు కారణాలు ఏముంటాయి? ఓటింగ్ శాతం ఎప్పుడైతే తక్కువ వస్తుందో అప్పుడు ఏంటంటే జనాలు బయటికి వచ్చి మేము ఓటేయాలని ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఎందుకంటే మాకు ఆల్రెడీ ఉన్న ప్రభుత్వం సరిపోతుంది, మీ తిప్పలేవో మీరు పడండి అనేసి. అంటే గతంలో దీని మీద అవగాహన తక్కువ ఉండటం వల్ల కూడా కావచ్చు, ఇది ఒక్కటే రీజన్ అని నేను చెప్పట్లా, ప్రతి సందర్భంలోనూ కూడా నేను చెప్పట్లా. 10కి ఒక 7-6 సందర్భాల్లో, అంటే మెజారిటీ సందర్భాలు ఏవో అయ్యాయి కదా, సో ఆ సందర్భాల్లో ఎప్పుడైతే ఓటింగ్ శాతం తక్కువ ఉంటుందో మాకు ఆల్రెడీ ఉన్న ప్రభుత్వమే చాలు, మేము మళ్ళీ పని కట్టుకుని వచ్చి ఓటేసి ఓపికలు లేవు అని జనాలు లైట్ తీసుకుంటారు అని కొన్ని ఎక్కువ సందర్భాల్లో ప్రూవ్ అయింది. ప్రతి సందర్భంలో అయితే కాదు ఇందాక చెప్పినట్టు. అట్లాగే మొన్న ఎన్నికల్లో అంటే 2019 ఎన్నికల్లో ఈ 79% పోలింగ్ వచ్చింది, అందువల్ల ప్రభుత్వం యొక్క మార్పు జరిగింది. సో ఈసారి 81 దాటే పరిస్థితి ఉంది పోస్టల్ బ్యాలెట్తో కలుపుకుంటే. ఇప్పటికీ 80.66% వచ్చింది. అది పోస్టల్ బ్యాలెట్ కలుపుకుంటే 81 దాటి 82కి దగ్గరలోకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రజలు ఎప్పుడైతే బయటికి వచ్చి పని కట్టుకుని అన్నేసి గంటల లైన్లో నిలబడి ఓపిక్గా పోలింగ్ చేస్తారో, ఆ చేసినప్పుడు దాని అర్థం ఏంటంటే మాకు ప్రభుత్వం వద్దు, మార్పు కావాల్సిందే అని కోరుకుంటున్నట్టుగా ఎక్కువ శాతం సార్లు ప్రూవ్ అయింది. అట్లాగని జగన్మోహన్ రెడ్డి కావాలి, ఆయన పథకాలు బాగున్నాయి కాబట్టి మేము ఆయనకు ఓటేస్తాము, చంద్రబాబు యొక్క రాజకీయం మాకు వద్దు, ఆయన కుటిలంగా ప్రవర్తిస్తున్నారు అందుకని మాకు వద్దు అని కూడా ఓటేసి ఉండొచ్చు. బట్ దాని ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి అంటున్నాను నేను, అంతేగాని గ్యారంటీ ఇదే గ్యారంటీ అదే అనట్ల. సో ఇందువల్ల తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాయి. చంద్రబాబు అను నేను జూన్ 6 తారీకు ఉదయం 11 గంటలకు ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా అంటూ. సో వాళ్ళని వీళ్ళని వదిలేద్దాం, ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. చంద్రబాబు సీఎం, జగన్ సీఎం అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి కామెంట్లో కారణాలు కూడా క్లియర్గా తెలియచేయండి. ఎందువల్ల మీరు ఈ పర్టికులర్ వ్యక్తి సీఎం అవుతాడు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.